శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. తులారాశి ఈ రాశి వారికి కాస్త మెరుగ్గానే ఫలితాలున్నాయి. అనుకున్నటువంటి కార్యాలు సకాలంలో పనులు పూర్తి చేసుకుని విజయవంతులుగా ముందుకు సాగుతూ ఉంటుంటారు. ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మరిన్ని కొత్త పనులు కూడా చేయడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తూ ఉంటారు. అలాగే ముడి సమురు వ్యాపారస్తులు ఎవరైతే ఉండుంటారో వారికి మంచి లాభదాయకంగా ఉంటూ ఉంటుంది. అలాగే మీరు చేస్తున్నటువంటి పనులలో కూడాను కొంతమేర ఆలస్యంగా సాగుతూ ఉన్నా కానీ మీరు ఏదైతే వ్యాపారం చేస్తూ ఉంటారో అది మాత్రం సజావుగానే సాగుతూ ఉంటుంటుంది. కొత్త పనులకు కూడా మాత్రం అంత సజావుగా సాగడం కుదరదు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.